హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Be Smart Telugu vlogs. Welcome back to one more vlog. చాలా రోజుల తర్వాత అయితే నేను వ్లాగ్ అయితే చేస్తున్నాను. వినాయక చవితి వ్లాగ్ ఇది. కొంచెం లేట్ అయింది, ఎందుకంటే ఇంకా ఎక్కువ వర్క్ ఉండింది. దాంతోపాటు వర్క్ స్ట్రెస్ వల్ల ఏమో తెలీదు, ఫీవర్ వచ్చింది. ఫీవర్ తగ్గినా కానీ టైర్డ్నెస్ కానీ బాడీ పెయిన్స్ తగ్గలేదు, ఇప్పటికీ కొంచెం అలాగే ఉంది. అందుకే వ్లాగ్ అయితే డిలే అయింది. ఇంకా షాపింగ్ అయితే ఉండింది కొంచెము. పండగకి ముందైతే ఏం షాపింగ్ చేయలేదు, పండుగ తర్వాత షాపింగ్ చేశాను. ఎందుకు ఏమిటనేది మీకు నెక్స్ట్ అప్కమింగ్ వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తాను. మీ అందరి వినాయక చవితి ఎలా చేసుకున్నారనేది కామెంట్ చేసి అయితే చెప్పండి. మా వినాయక చవితిని ఈసారి ఇలా చేసుకున్నాము, అది నేను మీతో షేర్ చేస్తున్నాను. మా ఇంట్లో పూజ ఇంకా గుడి దగ్గర మేము ఎలా చేసుకున్నాం అనేది, ఆ రోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఎలా జరిగింది మా పండుగ హడావిడి, పండగ సంబరాలు అనేది నేను మీతో షేర్ చేస్తున్నాను. ఈసారి మా పండగకి అయితే బాగా బిజీ ఉన్నాం మేము. క్లీనింగు, డస్టింగు వీటితో ఫుల్ అయితే బిజీగా ఉన్నాము, వాషింగ్ కూడా. ఇంకా ఈ పనులన్నీ చేసుకుంటే బాగా టైర్డ్ అయిపోయినాను. ఇంకా పండగకి 2 రోజుల ముందు నుండి ఇలా ఒత్తులు చేసుకోవడము, ఒత్తులు చేసుకోవడం అన్నీ చేసుకుంటున్నాను. సాయంత్రం అయితే ఇంకా మా అమ్మ నేను ఇద్దరు కలిసి చేసుకున్నాము. పత్తి ఉనింది ఇంట్లో, అది గింజల్లో ఉండి సపరేట్ చేసి క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఒత్తులు అయితే ఈ విధంగా సన్నగా అయితే చేసుకున్నాను. దొరికే ఒత్తులు అయితే లావుగా ఉంటాయి. ఎందుకు ఇన్ని ఒత్తులు చేసుకున్నానంటే నేను సప్త శనివారాల వ్రతం అనేది చేస్తున్నాను కదా, ఈ పండుగకైతే 5వ వారం చేస్తున్నాను. అది 7 వారాలు కంప్లీట్గా చేస్తాను. ఒక్కో వారము ఒకటో వారం 1, రెండో వారం 2, మూడో వారం 3 అలాగా చలివిడి దీపాలు అయితే పెడుతున్నాను. నెయ్యి వేసి ఒక్కొక్క దీపానికి 7 ఒత్తులు అయితే కలిపి వేస్తున్నాను. అది నేను కంప్లీట్ వ్లాగ్ అయితే ఆ పూజా విధానం ఎలా చేశాను, ఏమిటి, ఎందుకు చేస్తున్నాను అనేది కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇంకా ఇవైతే గజ్జ వస్త్ర అంటారు, ఇంకా ఏమి పత్తి పూలమాల అంటారు కదా, ఇవైతే వినాయక చవితికి అయితే ఖచ్చితంగా చేస్తాము. కొంతమంది అయితే రెగ్యులర్గా కూడా రెడీమేడ్ తెచ్చుకొని వాడే వాళ్ళు ఉంటారు, కొంతమంది చేసుకునే వాళ్ళు ఉంటారు, ఎవరు ఓపికను బట్టి. ఇంకా పోగు దారాలు కూడా చేసుకుంటాము. ఇలా నూలు దారం తీసుకొని దాన్ని ఒక 5 వరుసలు, అంటే ఇది మూడు పోగుల దారం అన్నమాట. ఈ 3 పోగుల దారాన్ని 5 వరుసలు వేసుకున్నాను. వేసుకొని మనకి ఎంత లెంత్ కావాలో అంత చేసుకొని నీళ్ళలో తడి చేసుకున్నాక ఇంకా పసుపు అయితే రాసి పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ ముందు రోజే రెడీ చేసుకున్నామంటే పండుగ రోజు హడావిడి అనేది అంత ఉండదు కదా. ఇంకా పండుగ రోజు మొత్తం క్లీనింగ్ అంతా అయిన తర్వాత ఆ రోజు సాయంత్రం ఇలా అయితే మరుసటి రోజు పూజ సప్త శనివారాల వ్రతం కోసం వెంకటరమణ స్వామి ఫోటో, ఆ పీట అన్నీ రెడీ చేసుకున్నాను. ముందు రోజు ఇలా చేసి పెట్టుకుంటే మరుసటి రోజుకి టైం సేవ్ అవుతుందని. ఇంకా ఆ వ్రతంకి అయితే కొంచెం టైం ఎక్కువే పడుతుంది. మొత్తం అన్నీ అరేంజ్ చేసుకొని చేసుకోవాలి కదా. అవన్నీ నేను డీటెయిల్గా అయితే షేర్ చేస్తాను. అవన్నీ రెడీ చేసి దీపం పెట్టుకున్న తర్వాత ఆ రోజు నైట్కి ఇంకా పూలు అయితే చామంతి పూలు, రోజా పూలు అయితే తెచ్చారు మా నాన్న. ఇంకా దేవుడి కోసం అని చెప్పి కొన్ని పూలమాల కడుతున్నాను. కొన్ని ఆ తొడిమలు తీసేసి మాల మాదిరి కుట్టుకున్నాను నేను. అది కుట్టిందైతే వీడియో ఏం చేయలేదు, ఇలా చిన్నగా. ఇంకా ఈ పూలు అది కట్టి పెట్టుకున్న తర్వాత భోంచేసి తర్వాత నేనైతే మరుసటి రోజు కోసం అని చెప్పి ఇంకా స్టవ్ అది క్లీన్ చేసేసుకున్న తర్వాత నువ్వులైతే వేయించి పొడి చేసి పెట్టుకుంటున్నాను కుడుముల పూర్ణం కోసం అని చెప్పి. ఇంకా శనగపప్పు కూడా పూర్ణం అయితే రెడీ చేసుకోవాలి. నువ్వులైతే ఒక పెనంలో వేసుకొని బాగా దోరగా అయితే వేయించుకోవాలి, ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు. కొంచెం చల్లారిన తర్వాత ఇంక ఇందులో నువ్వులు బెల్లం అయితే కలిపి పౌడర్ అయితే చేసి పెట్టుకోవాలి. ముందుగా శనగపప్పు బెల్లం కలిపి పౌడర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ డేకి అయితే ఇందులో మనకి కావాల్సినంత క్వాంటిటీలో పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకొని కుడుముల్లోకి అయితే పెట్టుకుంటాం మేము. మా వైపు ఎలా చేసుకుంటున్నానో చూపిస్తున్నాను. ఇంకా అదే శనగపప్పులో కొంచెం యాలకులు కూడా వేసి పౌడర్ చేసుకున్నాను. ఇంకా ఎక్కువైతుందని చెప్పి బెల్లం ఫస్ట్ వేయకుండా ఇది పౌడర్ చేసుకున్నాక ఒక బాక్స్లోకి తీసేసుకుని తర్వాత బెల్లం అయితే వేసుకొని ఇంకా అందులో కలుపుకున్నాను. ఇంకా వేయించిన నువ్వులు కూడా చల్లారాయి. మిక్సీ జార్లో వేసేసుకుని ఇందులోనే తగినంత బెల్లం వేసుకొని అది కూడా పౌడర్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా వినాయక చవితి రోజు ఉదయమే లేచి స్నానాలు అది చేసుకున్నాక ఇంట్లో పనులన్నీ ముగించుకొని మాకు కట్టపైన నాగలరాళ్ళు ఉంటాయి. నాగలరాళ్ళకైతే మేము పూజ చేసుకొని వస్తాము. మేము చిన్నప్పుడు అయితే ఇలా ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళేవాళ్ళం కాదు. ఊరందరూ కలిసి ఒక్కసారిగా వచ్చి ఇక్కడైతే పూజ చేసుకొని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అందరూ బిజీ అయిపోయారు, ఎవరి పాటికి వాళ్ళు వచ్చి చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే ఆ రాళ్ళ దగ్గర చుట్టూ కసువది ఉంటుంది కదా, అది కూడా ఇప్పుడే క్లీన్ చేస్తున్నారు. మేమే ఫస్ట్ వచ్చాము. ఇంక అందరు కలిసి ఇలా అయితే పూజ అయితే చేసుకుంటున్నాము. ఈసారి వర్షాలు కూడా తక్కువే మాకు. కొన్ని చోట్ల అయితే వరదలు అలా ఉంది కదా, మాకైతే చెరువులో నీళ్ళు కూడా లేదు. ఇంకా నాగలి తని పోసుకొని వచ్చేది అంటారు కదా అది. చాలా సంవత్సరాలు అయింది నేను మొగలి రేకులు అంటే మొగలి ఆకులు వాటిని పెట్టి పూజ చేస్తాం. వినాయక చవితికి అయితే ఖచ్చితంగా తెస్తారు. మాకు ఇంటికి ఊరికి దగ్గరలో ఏరుంది, అక్కడైతే మొగలి పొదలు ఉండేవి. అప్పుడైతే రెగ్యులర్గా తెచ్చుకునే వాళ్ళము. ఇక్కడైతే నత్త అక్కడ ఉందని చెప్పి అలా జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇక్కడ పెట్టాం కదా గ్రీన్ కలర్వి, అవే మొగలి రేకులు. ఇంకా మొగలి పూలు కూడా తెచ్చి పెట్టేవాళ్ళు. ఇవైతే ఖచ్చితంగా వినాయక చవితికి అయితే మేము పెట్టుకుంటాము. ఈసారి అయితే దొరికింది.
ఇక్కడైతే ఒకప్పుడు పెద్దగా పుట్ట అయితే ఉండేది. పుట్టకి పూజ చేసుకునే వాళ్ళము. కట్ట పని చేసినప్పుడు ఆ పుట్ట పోయింది. ఇంకా తర్వాత పుట్ట అయితే రాలేదంట. ఇంకా పూజ అంతా చేసుకున్న తర్వాత ఊర్లోకి అయితే వస్తున్నాము. ఇక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయని చెప్పి అలాగే వీడియో చేశాను. చెరువులో చూడండి, నీళ్ళకి బదులు చెట్లు అయితే ఇలా మొత్తం చెట్లతో నిండిపోయింది. ఇక్కడ చూపిస్తున్న ఈ చెట్టు రుద్రాక్ష పూలు అంటారు. ఇవి దసరా టైంలో రోజు సాయంత్రం కడపలకు పూజ చేసేవాళ్ళం మేము. ఈ పూలు అయితే ఎల్లో కలరు, ఇలా పింక్ కలరు ఉంటాయి. ఆ పూలు తెచ్చి మేము కడపలకు పెట్టేవాళ్ళం. ఇంకా ఇట్లా ఊరికి మహద్వారం ఉంటుంది కదా, మేమైతే మగసాలు అంటాము. అక్కడ కట్టపైన పూజ చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ మగసాలలో పూజ చేసుకొని తర్వాత అయితే ఆ మగసాల కింద నుండి ఇంటికైతే వచ్చేస్తాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పూజకి నేనైతే దేవుడికి పూలు అది పెట్టేసుకొని మొత్తం రెడీ చేసుకున్నాను. ఇంకా 9 గంటలు అయిపోయింది. రావుకాలంలో ఎందుకులే పూజ చేయడం అని చెప్పి ఆ లోపల వంట చేసేద్దామని మునక్కాయ సాంబారు, రైస్ అది చేస్తున్నాను. ఇంకా కుడుముల కోసం అని చెప్పి పూర్ణం మనము నువ్వులు శనగపప్పు పొడి అయితే చేసి పెట్టుకున్నాం కదా, కొబ్బరి తురుముకొని అందులో కలుపుకోవాలి. తర్వాత ఇంకా కుడుములకు పానకం అని చేస్తాము. కొబ్బరి, గసాలు, శనగపప్పు, బెల్లం అది కలిపి ఇంకా అది కూడా చేసి పెట్టేస్తాను. ఇదైతే చలిమిడి దీపాల కోసము బియ్యం అయితే ముందు రోజు రాత్రి నానబెట్టి అలా వడబోసి పెట్టుకున్నాను. ఇంకా మసాలా వడ కోసం అని చెప్పి శనగపప్పు కూడా నానబెట్టి పెట్టాను. ఇవన్నీ చేసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకున్నాక ఇంకా పూజ కూడా చేసుకోవాలి. ఏడు శనివారాల వ్రతము మొదటి వారం ఫోటో ఇది. అలా దీపం అయితే పిండి దీపం అలా వస్తుంది, అందుకని చెప్పి బియ్యం పిండి ఇక్కడైతే నేను బియ్యం పిండి వేసుకుంటున్నాను. మిక్సీకి వేసి జల్లించుకోవాలి. తడి బియ్యం పిండి అయితే పగుళ్ళది లేకుండా దీపము బాగా వస్తుంది, బాగా కుదురుతుంది.
ఒకవైపు వంట చేసుకుంటూ ఇంకోవైపు మిక్సీకి ఆ బియ్యం పిండి అది వేసి రెడీ చేసుకుంటూ, ఇంకా మధ్య మధ్యలో ఒక్కొక్కటి అవసరం ఉన్నది అలా కడిగి పెట్టేసుకొని, నాకైతే స్టవ్ పక్కన ఏది నీళ్ళు అది చిందిపోకూడదు, నేను వెంటనే అయితే తుడిచేసుకుంటూ ఉంటాను. ఇలా మల్టీ టాస్కింగ్ అనమాట. పండగ కదా, కొంచెం హడావడిగా టైంకి అయిపోవాలని చెప్పి ఇంకా గబగబా అన్నీ చేసేసుకుంటున్నాను. అగ్రపూజగధిపతి సంకష్టహర గణపతి గౌరీపుత్ర నినగే వందనే. ఈ పాట చాలా బాగుంటుంది కదా, నాకైతే పాడడం అంత రాదు, ఏమనుకోకండి. ఇక్కడ వినాయక చవితి కాబట్టి నేను వినాయకుని పాట అయితే ఒక్క లైన్ అయితే పాడాను. ఇంకా ఫస్ట్ అయితే వినాయకుడికి దీపం పెట్టేసుకొని ధూపం వేసుకొని తరువాత వెంకటరమణ స్వామికి ఇంకా దీపం వెలిగించుకొని 7 శనివారాల వ్రతం కోసం ఇలా రెడీ చేసుకున్నాను కదా. ఇక్కడైతే ఈ దీపాలు కూడా వెలిగించేసుకుంటున్నాను. ఇంకా ముడుపు అయితే నేను మొదట్లో కట్టుకోలేదు, ఈరోజే పండుగ రోజు కట్టుకుందాము, శనివారము ఇంకా వినాయక చవితి కూడా వచ్చిందని చెప్పి ఆ రోజు వెంకటరమణ స్వామికి ముడుపు కూడా కట్టుకుంటున్నాను. ముడుపు అంటే ఏం లేదు, మనకి ఏదైనా కోరికుంటే మనసులో కోరుకొని ఒక పసుపు తెల్ల బట్ట తీసుకొని నీళ్ళలో తడి చేసుకొని ఇంకా ఆ బట్టనైతే ఇలా పరుచుకోవాలి. పసుపు కుంకుమ కొన్ని అక్షింతలు వేసి 11 రూపాయలు అయితే ఆ బట్టలో పెట్టి మన కోరికని మనసులో కోరుకొని మనము ముడుపు అయితే కట్టుకోవాలి. ఇలా అయితే అంటే పండుగ రోజు ఇలా వ్రతం చేసినప్పుడే చేయాలని కాదు, మనకి ఎప్పుడు చేయాలనిపిస్తే అప్పుడైతే ఇలా చేసుకోవాలి. మా పెద్దవాళ్ళందరూ ఇలా చేస్తారు కాబట్టి నేను ఆ రోజు అయితే చేస్తున్నాను. ఇంకా వినాయకుని అష్టోత్తరము అవన్నీ చదువుకొని తర్వాత వెంకటరమణ స్వామి అష్టోత్తరాలు అవి చదువుకొని 7 శనివారాల వ్రతకథం అని వస్తుంది. అది బుక్ అయితే నా దగ్గర లేదు, అందుకని చెప్పి నేను ఫోన్లోనే ఆ వ్రతకథం పెట్టుకొని విని తర్వాత అయితే ఇంకా మహామంగళారతి అది ఇచ్చుకున్నాను. కొబ్బరికాయ కొట్టి దేవుడికి నైవేద్యం కూడా పెట్టుకున్నాము. ఈ పూజ అంతా అయిన తర్వాత ఇంకా కుడుములు చేసుకొని వచ్చి, కుడుములు అయితే మా అమ్మ చేశారు లాస్ట్లో, ఆ సంగటి అది ప్రిపేర్ చేసి కుడుములు అయితే చేసి ఇచ్చారు. తర్వాత వినాయకుని కూడా నైవేద్యం పెట్టేసుకున్నాము. ఇంకా వెంకటరమణ స్వామికి అయితే నేను ఖచ్చితంగా పానకము వడపప్పు అంటే పెసరపప్పు కొంచెం బెల్లం అయితే పెడతాను. ఇక్కడైతే ముడుపు అయితే కట్టేసుకుంటున్నాను.
ఆ రోజు పండుగ రోజుకైతే ఐదో శనివారం అయితే ఈ సప్త శనివారాల వ్రతంలో ఐదో వారం అయితే పూజ అయితే చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా కూడా పూజ అయితే కుదిరింది. మీ అందరికీ కూడా ఆ వినాయకుడు మరియు వెంకటరమణ స్వామి ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కోరికలన్నీ కూడా ఈ సంవత్సరం నెరవేరాలని మనస్ఫూర్తిగా అయితే భగవంతుని ప్రార్థిస్తున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ की జై. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇంకా మధ్యాహ్నం అయితే గుడి దగ్గరికి వెళ్ళాను. 3 గంటలకైతే పూజారి వచ్చారు. ఫస్ట్ అభిషేకం అయితే జరిగింది వినాయకునికి, మూల విగ్రహానికి, గుళ్ళో ఉన్న వినాయకుడికి. అదైతే నేను లైవ్ అయితే చేశాను మన ఛానల్లోనే. కొంతమంది అయితే చూసారు. ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి ఒకసారి. ఇంకా వినాయకుడిని కూడా పెట్టి వ్రతకథ, పూజ అన్నీ చేస్తారు కదా, అవన్నీ చేసేసరికి సాయంత్రం 6 గంటలైతే అయిపోయింది. ఇంకా పూజ అంతా మొత్తం అయిపోయిన తర్వాత నేను వీడియో చేసుకున్నాను. ఇంకా అందరూ తీర్థప్రసాదాలు, మహామంగళారతి అన్నీ తీసుకున్నాక ఇంటికైతే వచ్చేసాము.
ఇట్లా పోండి, ఇదేం చూసుకొని వెళ్ళిపోండి.
ఇంకా చివరిగా కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. మీ వినాయక చవితి ఎలా జరిగిందనేది కామెంట్ చేసి అయితే చెప్పండి. మా వినాయక చవితి వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వినాయక చవితి వినాయకుడి నిమజ్జనం వీడియోతో నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye. Thank you for watching.